కేటీఆర్కు కొండా సురేఖ ఓ సారీ చెప్పక తప్పదా? కొండా సురేఖకు ప్రజాప్రతినిధుల కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. రాజకీయ విమర్శలు చేయడానికి బదులు నాగార్జున కుటుంబంలోని వ్యక్తులకు కేటీఆర్కు అభ్యంతరకర సంబంధాలు అంటగట్టి చేసిన ఆరోపణలపై కేటీఆర్ వంద కోట్లకు పరువు నష్టం పిటిషన్లు దాఖలు చేశారు. ఆ పిటిషన్పై కోర్టు విచారణ జరుపుతుంది. కేటీఆర్ వైపు నుంచి సాక్ష్యాల నమోదు ప్రారంభమైంది. కోర్టుకు హాజరు కావాల్సి ఉన్న కొండా సురేఖ హాజరు కావడం లేదు. దీంతో కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఐదో తేదీకి తదుపరి విచారణను వాయిదా వేసింది. ఇలాంటి కేసు ముందుగా నాగార్జున దాఖలు చేశారు. ఆయన కూడా చాలా సీరియస్ గా కోర్టులో ప్రొసీజర్ ప్రకారం అన్ని సాక్ష్యాలు ఇప్పించారు. అయితే ఏం జరిగిందో ఏమో కానీ కొండా సురేఖ ఓ అర్ధరాత్రి క్షమాపణలు చెబుతూ ట్వీట్ చేశారు. తర్వాత రోజే నాగార్జున తన పిటిషన్ను వెనక్కి తీసుకున్నారు. ఆమె చెప్పిన క్షమాపణలతో సంతృప్తి చెందారు. కానీ కొండా సురేఖ కేటీఆర్ కు మాత్రం ఎలాంటి క్షమాపణలు చెప్పలేదు. అలాంటి ఆలోచన కూడా చేయలేదు. దాంతో ఆ కేసు కొనసాగుతోంది. కొండా సురేఖ చేసినవి రాజకీయ విమర్శలు కావు, అభ్యంతరకర వ్యాఖ్యలు. రెండు కుటుంబాల్లోని మహిళలను అవమానపరిచే మాటలు. ఆ మాటల వల్ల ఆయా కుటుంబాలపై సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా చర్చలు జరిగాయి. మహిళా మంత్రిగా కొండా సురేఖ చేయాల్సిన వ్యాఖ్యలు కాదని అందరూ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే నాగార్జునకు సారీ చెప్పిన కొండా సురేఖ కేటీఆర్ విషయంలో మాత్రం న్యాయపరంగానే తేల్చుకుందామని అనుకుంటున్నారు. నేడు విశాఖకు సీఎం చంద్రబాబు నాయుడు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నేడు విశాఖకు పర్యటించనున్నారు. ప్రముఖ IT company Cognizant శాశ్వత క్యాంపస్ నిర్మాణానికి పలు IT కంపెనీలకు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. కాపులపాడ IT హాల్లో కాగ్నిజెంట్ సంస్థ నిర్మాణానికి ఇరవై ఒకటి పాయింట్ ముప్పై ఒక్క ఎకరాలను కేటాయించారు. మూడు దశలో వెయ్యి ఐదు వందల ఎనభై మూడు కోట్లతో ఈ కంపెనీని నిర్మించనున్నారు. అనంతరం విశాఖలో జరగనున్న ఎకనామిక్ రీజియన్ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు.